ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ప్రజాస్వామ్యానికి నాలుగు స్తంభాల లాంటి జర్నలిస్టులపై అధికార మదంతో వైసీపీ ముఖలు దాడి చేయడం అమానుషమని, ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి అంబాకం చిన్నిరాజ్, టీడీపీ నాయకులు సర్ నిర్మల్ పవన్ ధ్వజమెత్తారు. రాప్తాడు జగన్ సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడికి నిరసనగా సోమవారం వరదయ్యపాలెంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ర్యాలీ చేశారు. అధికార వైసీపీ ప్రభుత్వ దుర్మార్గ చర్యలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ కు చేరుకొని ఎస్ఐ ప్రతాప్ కు చర్యలు కోరుతూ ఫిర్యాదు చేశారు. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఉదయ భారతికి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాగరాజు యాదవ్, సురేష్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, ఎన్ హరిప్రసాద్ చౌదరి, దాము, రాయల్ కుమార్, రమేష్ రెడ్డి, ఎన్టీఆర్ వెంకయ్య, మరికొందరు టీడీపీ నాయకులు, తరుణ్, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టుల ఐక్యత, విలేకరులపై దాడి, విలేకరులపై దాడి.
ప్రజాస్వామ్యవాదులు, రాజకీయ పక్షాల వాళ్ళందరూ కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహిస్తా ఉన్నారంటే, ఇటీవల పత్రికా విలేకరులపై దాడులు విపరీతంగా పెరిగాయి. భారతదేశం లౌకిక రాజ్యం, మన రాజ్యాంగం చెప్తా ఉంది. భారతదేశం విభిన్న వర్గాలు, విభిన్న కులాలు, విభిన్న మతాలు అన్నీ కలిసినటువంటి ఏకత్వంలో భిన్నత్వమైనటువంటి మన రాజ్యాంగం చెప్తా ఉంది. అలాగే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకు నాలుగు మంచానుకున్నట్టు నాలుగు కోళ్లు లాగా నాలుగు వ్యవస్థలు. ఒకటేమో పార్లమెంటు, ఇంకొకటేమో న్యాయ వ్యవస్థ, ఇంకొకటేమో కార్యనిర్వాహక వర్గము, ఇంకొకటేమో పత్రికా వ్యవస్థ. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి పౌర హక్కులకు కానీ ఎవరికైనా సరే వాక్ స్వాతంత్రం ఉంది. ఒక రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పి చెప్పచ్చు. ఇంకొక రాజకీయ పార్టీ ఏదన్నా పొరపాట్లు చేస్తే నువ్వు తప్పు చేస్తున్నావని చెప్పేటటువంటి వాక్ స్వాతంత్రం ఉండేటట్టు మన రాజ్యాంగం ఈరోజు చెప్తా ఉంది. అయితే కొంత వాళ్ళు ఈరోజు పథకాలు పలు రకాల పత్రిక ఒకవేళ ఆపాదించినటువంటి అవసరం ఎవరికి అని చెప్పి వార్తలు మీడియా ప్రభుత్వం కాజేస్తుంది. అదే మీద దీన్ని ఎవరైనా నడిపిస్తాం. ఉండేటట్టు ఈరోజు ఉండదు. అడిగితే తుపాకీ ఉన్న మీద అధికార పార్టీ ఆయన్ని కొడతారో శత్రు
ఉంది.
పద్ధతి వల్ల ఇది వాళ్ళు చేసుకో పద్ధతి బ్రహ్మ
విలేకరిపై దాడిని మా సహచరులు విలేకరి పైన దారుణంగా దాడి చేసి అతన్ని చాలా చిత్రహింసలకు గురి చేసిన కాళ్ళ చేతులతో తన్నిన వారిని వెంటనే అరెస్ట్ చేసి విలేకరులకు తగిన న్యాయం చేయాలని మా జర్నలిస్టుల తరఫున అందరం మేము పోరాడుతున్నాము. ఆ కాని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం ధర్నాలు కార్యక్రమాలు నిర్వహించేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.